దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దైవజనమ, ప్రతిదినం దేవుడు మనతో ఒక వాగ్దానం చేత బలపరుస్తున్నారు కదా. ఈ ఉదయకాల సమయంలో చూద్దామా? మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో రాయబడిన చక్కని మాట మనం చూస్తే చూద్దాం. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా. ప్రియులరా, మనం చదువుకున్న ఈ లేఖన భాగములో భక్తుడైన ప్రభు శిష్యుడైన పేతురు వారు ఈ మాట ప్రభువుని అడిగారు. ఏమనంటే, అయ్యా బోధకుడా, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం కదా, మాకేమిటి లాభం, మాకేమి దొరుకుతుంది చివరికి అని ప్రభువును అడగసాగారు. బిడలారా, ఆ సందర్భాన్ని బట్టి మనం కొంచెం జ్ఞాపకం చేసుకుంటే, అడిగింది పేతురు ఒక్కడే, కానీ శిష్యులందరిలో కూడా ఆ ఆలోచన ఉంది. ఏమని? అయ్యో, మనకున్నటువంటి సంపాదనంతా కూడా విడిచిపెట్టాం, మనకున్న వ్యాపారాలు విడిచిపెట్టాం, మనకున్నటువంటి ఉద్యోగాలు విడిచిపెట్టాం, మనకున్నటువంటి సర్వాన్ని కూడా విడిచిపెట్టేశాం కదా, ఎందుకొరకు? ప్రభువు పిలిచాడని మనం ఆయనను వెంబడించాం కాబట్టి మనకేం దొరికిద్దో, మనకేంటి లాభమో అని ఆలోచన చేస్తూ ఉంటే పేతురు ఒక్కడే దుడుకోడు కదా, ఆయన అడుగుతూ వచ్చాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అంటున్నాను, అసలు ఏమ ఏమి వాళ్ళు విడిచిపెట్టారు అనే విషయాలు జ్ఞాపకం చేసుకుంటే, మార్కు సువార్త మొదటి అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూస్తే, అక్కడ యేసు ప్రభువారు గలిలయ సముద్ర తీరాన వెళుతున్నప్పుడు పేతురు, ఆంద్రేయ అంటే సీమోన్ అని రాశారు. వాళ్ళు జాలరులు, సముద్రంలో చేపలు పట్టుకుంటూ ఉంటే వారిని పిలిచాడు, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టుగా పట్టు జాలరులుగా చేస్తాను అని ప్రభు అంటే, వాళ్ళు తమ వెలలు వలలు విడిచిపెట్టి ప్రభువును వెంబడించారు. బిడలారా, ఆ తర్వాత కొంత దూరం వెళ్ళాక జెబెదయి ఇద్దరు కుమారులు యోహాను, యాకోబు కూడా తమ యొక్క దోణిలో ఉండి వలలు బాగు చేసుకుంటూ ఉంటారు.
వాళ్ళను కూడా ప్రభు పిలిస్తే వాళ్ళు కూడా ఏం చేశారంటే తమ తండ్రిని జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టి ప్రభువును వెంబడించరి అని బైబిల్లో రాశారు. అయితే ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే దేవుని బిడ్డలారా, వారు ఎంత సంపాదన విడిచిపెట్టారు, వారు ఎంత ఆదాయాన్ని విడిచిపెట్టారు. అయితే ఈ విధంగా మనం చూసుకుంటే వాళ్ళు ఉన్న ఆదాయం అంతా విడిచిపెట్టారు కనుకనే ప్రభువుని అడుగుతున్నారు, అయ్యా మేము సమస్తాన్ని విడిచిపెట్టాం, నిన్ను వెంబడిస్తున్నా, మాకేంటి దొరుకుతుందని చెప్పేసి ప్రభువుని అడిగితే ప్రభువారు మత్తయి సువార్త ఆ పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో యేసు ప్రభువారు ఏం చెప్పారంటే, అయ్యా ఇదిగో నేను మహిమగల సింహాసనం మీద ఆసీనుడైనప్పుడు మీరు కూడా సింహాసనాసీనులై ఇశ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రముల వారికి న్యాయ తీర్పు తీర్చుదురు అని ప్రభు వారికి గొప్ప అవకాశం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు పేతురుతో కూడా ఏమంటాడు? చక్కని మాట అంటాడు. ఇదిగో పాతాళ ఈ బండ మీద నా సంఘాన్ని నువ్వు కడతావయ్యా, అలాగే కట్టు అంటూ పాతాళ లోకపు తాళపు చెవులు నీకు ఇస్తున్నాను అని పేతురుతో ప్రభువారు మాట్లాడుతూ వచ్చాడు. చక్కని విషయాలు ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే, నన్ను వెంబడించడం చేత మీకిన్ని లాభాలు, మీకిన్ని ఉపయోగాలు అని ప్రభు చెప్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఈ లోకంలో నన్ను ప్రేమించి నా నిమిత్తం మీరు అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను, ఆ తల్లిదండ్రులను, భూములను, ఇండ్లను అన్నీ విడిచిపెట్టి నన్ను వెంబడిస్తే, నా కొరకు ప్రాణాన్ని పోగొట్టుకునేంత త్యాగం మీరు చేస్తే ప్రభు ఏమంటున్నాడు తెలుసా? మరలా ఇహమందును పరమందును కూడా ఇవన్నీ కూడా పొందుకుంటారు, ఇవన్నీ కూడా సంపాదించుకుంటారు అని ప్రభు చెప్తూ వచ్చాడు. అంటే ఇహమందు కూడా ఏదైతే ప్రభు కోసం విడిచిపెట్టామో ప్రభు ఏం చేస్తాడంటే మనం విడిచిపెట్టిన దానికంటే నూరంతలుగా ఇస్తానని ప్రభు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రముల వారికి న్యాయ తీర్పు తీర్చే భాగ్యం ప్రభు తన పన్నెండు మంది శిష్యులకి ఇచ్చాడు. అలాగే ఆ ప్రభువును వెంబడించినటువంటి వారికి చాలా ఆ నూరంతలుగా రెట్టింపు ప్రభు వాళ్ళకి అనుగ్రహిస్తూ వచ్చాడు. అలాగే ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? రాశారు కదా ఇరవై ఎనిమిదో వచనంలో చివరి మాటలు ఏమంటాడంటే, ఇదిగో విడిచిపెట్టిన ప్రతివాడును నూరు రెట్లు నూరు రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును అని ప్రభు చెప్తూ వచ్చాడు. ఈ ఉదయకాలపు వేళ ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ప్రభు శిష్యులు అవన్నీ పొందుకున్నారు, నిత్య జీవాన్ని కూడా పొందుకున్నాడు. అయితే ఈ వాక్యులోంచి ప్రభు మనకేమి నేర్పిస్తున్నారు అంటే, దేవుని బిడ్డలారా, మనమును కూడా ప్రభు కోసం ఇవన్నీ విడిచిపెడితే, లోకాన్ని విడిచిపెడితే, లోక సంబంధమైన వాటిని మనం విడిచిపెడితే, పాపాన్ని విడిచిపెడితే, పరిశుద్ధతను ప్రేమిస్తే, పవిత్రతను మనం ప్రేమిస్తే, ప్రభు కోసం ప్రతిష్ఠించుకుంటే దేవుడు ఏం చేస్తానంటున్నాడంటే ఇహమందును పరమందును కూడా నూరంతలుగా రెట్టింపు కలుగ చేస్తానని ప్రభు చెప్తూ వస్తున్నాడు. దైవ జనమ, ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే చక్కని మాటలు ప్రభు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏది విడిచిపెట్టలేకపోతున్నావో అదే విడిచిపెట్టమని ప్రభు నీతో చెప్తున్నాడు. పాప సంబంధమైన దాన్ని ఇంకా నువ్వు ప్రేమిస్తూనే ఉన్నావు కదా, ఇదిగో దేవునికి ఆయాసకరమైన దాన్ని ఇంకా నువ్వు ప్రేమిస్తూనే ఉన్నావు కదా, దాన్ని విడిచిపెట్టమని నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను ప్రేమించి ఇదిగో ఆయన ఎంతగానో ఆ బ్రతిమాలు చెప్తున్నాడు. దేవుని సేవకునిలో ఉండి మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు విడిచిపెట్టవలసిన దాన్ని విడిచిపెట్టినట్లయితే నువ్వేం చేయబడతావో తెలుసా? ఇహమందును పరమందును కూడా నూరంతలుగా రెట్టింపుతో ఆశీర్వదించబడతావు. అలాగే నిత్య జీవాన్ని కూడా పొందుకుంటావు. పౌలు గారు అంటాడు కదా, నాకేవేవి లాభకరములు అనుకుంటునో వాటన్నిటినీ నష్టంగా ఎంచుకున్నాను అంటాడు. లోకంలో ఉన్న వాటిని అన్నిటినీ పెంటగా ఎంచానన్నాడు. అలా లోకాన్ని, లోక సంబంధమైన వాటిని నువ్వు పెంటగా ఎంచితే పరలోకంలో గొప్ప ప్రతిఫలాన్ని నువ్వు పొందుకుంటావు. ప్రభు నీకన్నీ దయచేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని దేవుడు మన వినికిడిలో దీవించి వర్ధిల్ల చేయునుగాక. తండ్రి వందనాలు. ఇచ్చిన వాగ్దానం నీ బిడ్డల హృదయాలు ముద్రించి భద్రపరచమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.